Super star Mahesh Babu కథానాయకుడిగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ శ్రీమంతుడు. రెండు వేల పదిహేనులో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి వసూలును రాబట్టింది. అయితే ఈ చిత్ర కథ విషయంలో వివాదం నెలకొంది. తాజాగా సుప్రీంకోర్టులోనూ దర్శకుడు కొరటాల శివకు చుక్కెదురైంది. స్థానిక కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం క్రిమినల్ కేసు ఎదుర్కోవాల్సిందేనని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. శ్రీమంతుడు స్టోరీని స్వాతి పత్రికలో ప్రచురించిన కథ ఆధారంగా కాపీ చేశారని రచయిత శరత్ చంద్ర గతంలో హైదరాబాద్ నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఆయన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు దర్శకుడు కొరటాల శివపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. నాంపల్లి కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ కొరటాల శివ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ శ్రీమంతుడు. రెండు వేల పదిహేనులో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి వసూలను రాబట్టింది. అయితే ఈ చిత్ర కథ విషయంలో వివాదం నెలకొంది. తాజాగా సుప్రీంకోర్టులోనూ దర్శకుడు కొరటాల శివకు చుక్కెదురైంది. స్థానిక కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం క్రిమినల్ కేసు ఎదుర్కోవాల్సిందేనని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. శ్రీమంతుడు స్టోరీని స్వాతి పత్రికలో ప్రచురించిన కథ ఆధారంగా కాపీ చేశారని రచయిత శరత్ చంద్ర గతంలో హైదరాబాద్ నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఆయన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు దర్శకుడు కొరటాల శివపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. నాంపల్లి కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ కొరటాల శివ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గంగా గంగాధర్ ఫోన్లో అందిస్తారు. గంగాధర్, చెప్పండి, శ్రీమంతుడు సినిమా కథపై వివాదం జరుగుతుంది, దీనిపై అప్డేట్స్ ఏంటి?
మాధురి, దర్శకుడు కొరటాల శివ రెండు వేల పదిహేనులో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా తెరకెక్కించిన సినిమా శ్రీమంతుడు. ఈ సినిమా ఒక కాన్సెప్ట్ బేబీ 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 మూవీగా వచ్చింది. అయితే ఈ సినిమా అప్పట్లో ఒక సంచలనం సృష్టించిందని చెప్పవచ్చు. దత్తత కాన్సెప్ట్ వచ్చిన ఈ సినిమా ఎంతో మంది రాజకీయ నాయకులు కూడా ఆదర్శంగా నిలిచింది. అయితే ఈ సినిమా మీద ఒక వివాదం అనేది చెలరేగింది. అదేంటంటే ఒక రచయిత శరత్ చంద్ర అనే ఆయన ఈ సినిమా కథ తనదాన్ని ఆయన అప్పట్లో నాంపల్లి కోర్టులో కేసు వేశారు. ఆ నాంపల్లి కోర్టు కూడా శరత్ చంద్రకి అనుకూలంగా తీర్పిచ్చింది. అయితే ఈ వివాదం మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు చేరింది. అక్కడ కూడా శరత్ చంద్రకు అనుకూలంగానే తీర్పు వచ్చింది. దీంతో దర్శకుడు కొరటాల శివ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే సుప్రీంకోర్టు కూడా కింది కోర్టు ఏదైతే ఇచ్చిందో దాన్ని దానికి అనుకూలంగానే సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు తీర్పు అయితే ఇచ్చింది. దీంతో సుప్రీంకోర్టులో కూడా డైరెక్టర్ కొరటాల శివకు చుక్కెదురైంది. ఈ సినిమా సంబంధించి ఏవైతే క్రిమినల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయో అవి డైరెక్టర్ కొరటాల శివ మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ అనేవి చేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలో డైరెక్టర్ కొరటాల శివ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? అసలు శరత్ చంద్రకి కొరటాల శివకి మధ్య జరుగుతున్న ఈ అసలు శరత్ చంద్ర కొరటాల శివ నుంచి ఏం ఆశిస్తున్నారు? ఆయన ఒక డబ్బులను ఆశిస్తున్నారా, లేక ఆయన సినిమాకి సంబంధించి స్టోరీ తనదనేలాగా ఒక పేరును ఆశిస్తున్నారా అనేది ఇప్పటివరకు శరత్ చంద్ర ఎక్కడా మనకు బయటకు వచ్చి చెప్పలేదు. ఇంతకుముందే ఆయన శరత్ చంద్ర ఫేస్బుక్ లో కూడా ఇది పోస్ట్ చేసుకున్నారు. Shrimanthudu సినిమా విజయం విషయంలో నేను ఇలా కోర్టుకు వెళ్ళినప్పుడు తనకు అనుకూలంగానే కోర్టు తీర్పిచ్చిందని ఆయన ఫేస్బుక్ లో కూడా పోస్ట్ చేశారు. అయితే ఆయన ఈ ఈ పోరాటం ఎందుకు చేస్తున్నారు ఏంటనేది అయితే ఆయనకు క్లారిటీగా చెప్పట్లేదు. ఇది ఆయన ఇంకోటి, అసలు డబ్బులు ఆశిస్తుంటే ఇప్పటికే మహేష్ బాబు వీళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యి ఈ ఈ సమస్యను పరిష్కరించే అవకాశం కూడా ఉండేది. కానీ శరత్ చంద్ర అసలు నేమ్ కోసం ఇదంతా చేస్తున్నాడా లేక డబ్బు కోసం చేస్తున్నాడా తెలియాల్సి ఉంది. మాకు.
Right, thank you Gangadhar.